South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక అతను తన వదిన తల నరికి నరికిన తర్వాత తనే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి తలకాయ ఇట్లా పట్టుకొని తీసుకెళ్లారంట. దాని మీద సినిమాల ప్రభావం ఉందా, లేకపోతే మనుషుల్లో మానవత్వం పోతుందా, మరీ ఇంత క్రూరంగా ఎలా తయారవుతున్నారు, దీని గురించి అసలు మనం ఏం ఆలోచించగలం? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello, నమస్తే.
నమస్తే. మ్యామ్, అసలు మనం ఎట్టుపోతున్నాం, మానవత్వం ఉందా లేదా మనుషుల్లో? మరీ ఇంత క్రూరంగా బిహేవ్ చేస్తే అసలు రోడ్ల మీద ఎలా పోతారు జనం? ఎప్పుడు ఎవరు తల నరికేస్తారు కూడా తెలియదు. అంటే అప్పుడు ఏదో సినిమాల్లో చూసినట్టు తల నరికేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారంటే జరుగుతాయా బయట?
హ్మ్.
తల నరికి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం ఏంటి మ్యామ్, అసలు ఏం చెప్తారు ఈ సిచ్యువేషన్ గురించి?
హ్మ్. గతంలో కూడా ఇలాంటిదొకటి జరిగింది. అసలు ఇలా ఎందుకు జరుగుతున్నాయి అంటే, వీళ్ళకి ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకోలేకపోవటము.
కంట్రోల్ చేసు
ఆహ్, ఎమోషన్స్ ఓవర్ అవ్వడము.
ఓకే,
తర్వాత ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోవడం.
రైట్,
కొంచెం అంత ఏదన్నా వస్తే సహించలేకపోవడం. మన అనేటువంటి అభిమానం లేకపోవడం.
ఓకే,
అయ్యో! అనేటువంటి జాలి లేకపోవడం. అరే! పక్క మనిషి కదా అన్న మానవత్వం లేకపోవడం. నా కక్ష తీరితే చాలు. నేను నీ వల్ల కొంచెం హర్ట్ అయ్యాను. నీ వల్ల నేను పది రూపాయలు నష్టపోయాను. నీ వల్ల నేను ఇవాళ భోజనం చేయలేకపోయాను. ఆ! నీ వల్ల నేను అక్కడికెళ్ళడం లేట్ అయిపోయింది. ఇవి రీజన్స్. ఇలాంటివే ఉంటాయి.
రైట్.
ఈ రీజనింగ్స్ వల్ల అక్కడ వరకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు అనంటే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక. ఎమోషన్స్ బాగా ఎక్కువైపోయినాయి.
అమ్మ బాబోయ్, అలా తల నరికేస్తారా?
అదే చెప్పేది. అతనికి ఆహ్, ఏదన్నా కోపం వస్తే తీర్చేసుకోవాలి. ఇంకేం కనపడదు. అసలు అది స సహించాల్సిన అవసరం నాకేంటి?
ఓకే.
ఇప్పుడు ఆ వదినట. వదినైతే గొడవలు అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? మనకు కథ ఏమీ తెలీదు. గొడవ అయితే మాత్రం వదిన అన్నప్పుడు సొంత అన్నయ్యో, కజినో ఎవరో, అతని భార్య అయినప్పుడు మరి గొడవ అయినప్పుడు గొడవ గొడవగానే చూసుకోవాలి, దాన్ని పరిష్కరించుకోవాలి, పెద్దలతో పోనీ ఏమన్నా చెప్పి బుద్ధి చెప్పించుకోవాలి, లేకపోతే మాట్లాడటం మానేయాలి, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇంకా వీలైతే ఉద్యోగం మార్చుకుని పక్కా గ్రామానికో ఏటో పోవాలి.
కరెక్ట్.
అంతేగాని ఈ రకంగా మృగాలు అడవిలో జంతువులు వేటాడి ఇంకో జంతువుని అలాగే కదా తీసుకెళ్ళిపోతాయి.
కరెక్ట్.
అంటే మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఇంకొకటి, ఆడవాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు.
రైట్.
ఎదుట వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు, మాటలతో కానీ చేతలతో కానీ.
కరెక్ట్.
ఎవరు తగ్గరు.
రెచ్చగొట్టడం వల్ల రెచ్చిపోతారు.
హ్మ్.
రెచ్చిపోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు దేన్ని ఇంకా కంట్రోల్ చేసుకునే స్థితిలో ఉండరు. అయ్యింది గొడవ చాలాసార్లు అయిందని చెప్తున్నారు.
హ్మ్.
వెస్ట్ బెంగాల్లో జరిగింది.
ఓకే.
అతని పేరు ఏంటో భీమా ఏదో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి వెస్ట్ బెంగాల్లో అంటే నిరంతరం చేపలతో కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఆ కత్తులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఇంకా చేతిలో పని అన్నమాట, తినడం, ఇలాంటి పనులు చేయడం, పనే ఉంది. ఇంకా ఆ కేటగిరీ మనుషులు చూస్తే కూడా అదే అనిపించింది నాకు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా గొడవ ఉందనుకో, వీళ్ళు అంటుందని వాళ్ళ అన్నయ్యతో చెప్పచ్చు కదా, లేకపోతే ఇంట్లో వాళ్ళమ్మ పెద్దలు ఉంటారు వాళ్ళకి చెప్పచ్చు కదా. ఎందుకు ఇద్దరికి గొడవ జరగాల్సి వచ్చింది? ఏదైనా అక్రమ సంబంధం ఉండి ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
అంటే ఉందో లేదో మనకు తెలీదు.
ఓకే.
అంత డీప్గా వెళ్ళిపోయి చంపేసేంత వరకు వెళ్ళారు అని అంటే అంత డీప్ కనెక్షన్స్ ఏవో ఉన్నాయి.
హ్మ్. రైట్.
ఏముంటాయి ఆ కేటగిరీ మనుషులకి? లక్షల్లో కోట్లలో ఏమైనా అప్పులు ఇచ్చి పుచ్చుకున్నారా? ఆస్తిపాస్తులు ఏమన్నా రాసి పుచ్చుకున్నారా?
హ్మ్.
దేనికి వస్తున్నాయి మీకు అంత? ఎక్కువ శాతం వచ్చే గొడవలు ఈ అక్రమ సంబంధాల దగ్గరే వస్తున్నాయి.
హ్మ్.
అందులోకి ఈ మధ్య ఫ్రీక్వెంట్గా గొడవలు అవుతున్నాయి.
ఓకే.
ఎందుకు అవ్వాల్సి వస్తున్నాయి? ఇప్పుడు అవతల వ్యక్తి అయినా ఆడ మనిషి అయినా సరే ఇలా మాకు గొడవలు జరుగుతున్నాయి కాబట్టి మనం దూరంగా ఉండటం మంచిది, అంటే గొడవలకి దూరంగా ఉండటం మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వాళ్ళ హస్బెండ్తో చెప్పాలి, ఇతను వచ్చి గొడవ చేస్తున్నాడు, లేకపోతే పెద్ద మనుషుల్ని పిలుచుకొచ్చి పంచాయతీలు పెట్టుకొని సాల్వ్ చేసుకోవాలి ఆ ప్రాబ్లమ్ని.
హ్మ్.
అంతేగాని ఆవిడ కూడా రెచ్చగొట్టి ఉంటుంది. రెచ్చగొట్టకపోతే ఎవరు హత్య వరకు వెళ్ళరు.
కరెక్ట్.
మరీ పాత పగలుంటే మాటేసి చంపడం అనేది అది వేరే విషయం.
ఆ! అది వేరు.
ఇలా తరచుగా గొడవలు జరుగుతున్నాయని అన్నారు కాబట్టి ఎవరు రెచ్చగొట్టారు.
హ్మ్. అవును.
రెచ్చగొట్టడం వల్ల హత్య వరకు వెళ్ళింది.
హ్మ్. హత్య చేసి పోలీస్ స్టేషన్‌కి తలపట్టుకొని వెళ్ళడం.
అంటే అంత పగ.
అబ్బో!
మళ్ళీ ఏంటి, నాకు ఎటు ఉరి శిక్షో జైలు శిక్షో తప్పదు, పారిపోతే ఎటు పట్టుకుంటారు.
హ్మ్.
వీడు కొంచెం రెండు ఆకులు ఎక్కువ చదివాడు అనమాట, కొంచెం తెలివిగలవాడు.
హ్మ్. హ్మ్.
అందరూ ఏం చేస్తున్నారు, పరారైపోతున్నారు.
కరెక్ట్.
లేకపోతే అదేంటంటారు, ఎక్కడో అదృశ్యం అయిపోయాడు, ఎక్కడో దాక్కున్నాడు అని అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి చేయకుండా ఎటు నేను ఎక్కడ దాక్కున్నా నన్ను పట్టుకుంటారు, తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
అనవసరమైన ఇంట్రాగేషను, అనవసరమైన థర్డ్ డిగ్రీలు, ఇవన్నీ నాకెందుకు, శుభ్రంగా నేను చేసేసానని అక్కడ పెట్టేస్తే అయిపోయా అని చెప్పేసి అతి తెలి
Time waste. హ్మ్. ఆ! అంటే ఆమెను చంపేసి నేను కూడా చచ్చిపోతే ఎట్లైనా నాకు జైల్‌లో ఉరిశిక్ష ఏస్తారు.
అంటే ఏంటంటే అనాయాస సునాయాస మరణం కావాలి వీడికి, కష్టపడకుండా చనిపోయే మార్గం కావాలి వీడికి.
ఓహ్! అందుకు చంపేసారంటారా?
ఆహా, చంపాడు ఎటు పట్ పారిపోయిన తర్వాత పట్టుబడితే జరిగేది ఏంటి?
హ్మ్.
హింస.
హ్మ్. అయన్నొద్దు.
ఆ హింస లేకుండా తీసుకెళ్ళిపోతే శుభ్రంగా అందులో పెడతారు, తర్వాత ఏదో జైలు శిక్ష ఏదో వేసేస్తారు.
హ్మ్.
ఎందుకంటే సాక్ష్యంతో పాటు వెళ్ళాడు కదా.
హ్మ్. కరెక్ట్.
మరి అసలు ఆ ఊర్లో నుంచి అదేదో కోడినో లేకపోతే కుందేలు పిల్లనో పట్టుకున్నట్టు పట్టుకుని అలా వెళ్తున్నాడు. మనకి ఎంత బ్లర్ చేసి చూపించినా అది క్లియర్గా తెలుస్తుంది. అక్కడ మనుషులు భయపడిపోలేదా?
హ్మ్. అమ్మో!
అది ఏంటిది? సమాజంలో సభ్య సమాజం అంటారు.
హ్మ్.
ఇది ఎలా నువ్వు మనుషుల మధ్యలోంచి ఇలాగ మృగంలాగా అది పట్టుకుని వెళ్ళటానికి అసలు అది అది సమాజానికి వ్యతిరేకమైనటువంటి, చట్టానికి వ్యతిరేకమైనటువంటి పని అది.
హ్మ్. అసలు నరుకుతుంటే అయినా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు గమనించలేదా, పట్టించుకోలేదా? అరుస్తుంది కదా టైంకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నోళ్ళు పడిపోతే భయంతో, తర్వాత కాళ్ళు చేతులు ఆడవు.
హ్మ్.
ఎవరో కొంచెం గబుక్కుని తేరుకుని ఏదో అవి తీశారు వీడియోలు. ఏమన్నంటే ఆ కత్తి తీసుకుని మన మీద పడతాడేమో అని ఎవరు పట్టుకు వాళ్ళకి భయం వేస్తుంది కదా. వాళ్ళ వెనకాల వెళ్తూ తీశారు. నిజంగా ఆ సిచ్యువేషను గుండె ఆగిపోతుంది, అటువంటి సిచ్యువేషన్ అది.
అవును.
వాడు నిజంగానే ఒక వీరుడిలాగా, సూర్యుడిలాగా వెళ్తున్నాడు. అది ఇది ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో తల పట్టుకుని.
హ్మ్.
వాడిని ఏం చేయాలి? చూసిన వాళ్ళందరూ గట్టిగా పట్టుకుని తన్నద్దు, లేకపోతే ఆవిడకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అదే పని చేసి ఉండేవారు వాడిని.
హ్మ్. మానవత్వం తగ్గిపోతుందంటారమ్మా మీ లెక్కన?
అసలు మృగాలు అయిపోతున్నారు. మృగానికి ఇంకా మానవత్వం ఏంటి?
హ్మ్.
మృగాలకైనా కొంత ఉంటుంది, ఒక జాతి అభిమానం అనేది ఉంటుంది.
కరెక్ట్.
ఈ మనుషులకి లేదు.
హ్మ్.
కక్షలు, కావేశాలు, రివెంజ్లు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
ఏంటంటే ఇదే సహనం లేదు. తర్వాత నాకెందుకు, నేనెందుకు భరించాలి, నేనెందుకు సహనం వహించాలి, తర్వాత అసలు అంత అన్కంట్రోల్డ్ అనమాట.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వచ్చేస్తుంది లోపల నుంచి, తట్టుకోలేరు అనమాట.
ఓకే.
వెంటనే ఆకలేస్తే భోజనం చేసినట్టు అలాంటి కోపతాపాలు ఏమైనా వస్తే ఇలాంటివి చేసేయాలి.
ఓకే.
అది ఈ అందుకని ఇలాంటి మృగాల్ని అసలు ఇప్పుడు ఎలా అయినా వాడిని బంధిస్తారు, అంతేనా వాడికి శిక్ష?
హ్మ్.
అసలు అటువంటి అటువంటి పనులు చేసిన వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఉండాలి, మిగతా వాళ్ళు మళ్ళీ భయపడేటట్టు.
ఉండాలి. కరెక్ట్.
ఆ రకంగా చర్యలు తీసుకోవాలి.
Okay ma'am, thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.